Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం, మహిళలు పోలీస్ స్టేషన్కి పోలీసు వారు పిలిచినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలా అనే దాని మీద ఈరోజు మనం చర్చించబోతున్నాం. అసలు మహిళలు భారతదేశంలో మహిళలకు ఉన్నటువంటి పాత్ర, మహిళల్ని ఏదైనా ఒక క్రైమ్ విషయంలో కానీ లేదంటే ఎవిడెన్స్లకు సంబంధించిన విషయంలో పోలీస్ స్టేషన్లకి పోలీసు వారు పిలిచేటప్పుడు వారు వెళ్ళాలా అనేది ఇక్కడ మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. ముఖ్యంగా మిత్రులందరూ దయచేసి మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మనం చేయబోయేటటువంటి ఈ లీగల్ పరమైనటువంటి అంశాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందాలి అంటే దయచేసి మిత్రులందరూ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఈ మీకు అందుతాయి. ఇక ఈరోజు మనం సబ్జెక్ట్లోకి వెళ్ళేటప్పుడు అసలు మహిళలకి పోలీసుల నుండి ఫోన్లు వచ్చినా మీరు పోలీస్ స్టేషన్కి రావాలి అని పిలిచినప్పుడు మీరు ఏం చేయాలి అనేది ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. అసలు మహిళలు పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చా అనేది ఒకసారి చర్చించబోతున్నాం. అయితే ఈరోజు సమాజంలో అనేక రకాలైనటువంటి నేరాలు పెరిగిపోతున్నప్పుడు వాటిని ఎప్పటికప్పుడు అడ్డుకునేటటువంటి పాత్రలో ముందుంటారు పోలీస్ శాఖ. అటువంటి పోలీసులు ఎప్పుడైనా ఏదైనా కేసుల్లో ముందుకి ఏదైనా ఇన్వెస్టిగేషన్లో భాగంగా మహిళల్ని పోలీస్ స్టేషన్లకు రమ్మనడం కానీ చేయడం, వారి యొక్క సాక్ష్యాల కోసం పిలవడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే ఇలాంటి సందర్భాల్లో మహిళలు పోలీస్ స్టేషన్లకు వెళ్ళాలా వద్దని ఒక మీమాంస ఉన్నప్పుడు నిజంగా ఇలాంటి సందర్భాల్లో మహిళలు పోలీస్ స్టేషన్లకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు అని చాలా రకాలైనటువంటి సర్వోన్నత న్యాయస్థానాలు వాటి యొక్క తీర్పులో చెప్పాయి. అదే రకంగా కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ఎస్ ఏదైతే భారత న్యాయ సురక్ష సంహిత 2023 సంబంధించినటువంటి యాక్ట్లో చాలా క్లియర్గా సెక్షన్ 179లో వివరించడం జరిగింది. మహిళల్ని ఒకవేళ పోలీస్ స్టేషన్లకు రమ్మని చెప్పి పోలీసు వారు ఫోన్ చేసినప్పుడు అటువంటి పోలీసు వారికి మీరు నోటీసులు ముందు అసలు ఏ రకమైనటువంటి కేసుల్లో ఏ ఎఫ్ఐఆర్ ఆధారంగా పిలుస్తున్నారు, దేనికి సంబంధించింది అనేది రాతపూర్వకంగా అడగాలి. అదేవిధంగా మహిళలు పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదు అనేటటువంటి సందర్భంలో గౌరవ న్యాయస్థానాలు ఇచ్చినటువంటి తీర్పుల ప్రకారం మహిళల వద్దకే పోలీసులు వెళ్ళి వారి యొక్క వాంగ్మూలాలు తీసుకోవాలని చెప్పి ఇందులో వివరించడం జరిగింది. అంటే మహిళలు పోలీస్ స్టేషన్లకు వెళ్లకుండానే పోలీసులు వారి ఇంటికి వచ్చి వాంగ్మూలం తీసుకునేటటువంటి వెసులుబాటు ఉంది కాబట్టి మహిళలు దీన్ని వినియోగించుకోవాలి. చట్టాల్లో ఈ రకమైన మార్పులు జరుగుతున్నాయి కనుక మీరు పోలీసు వారు ఫోన్ చేశారని భయపడడం కానీ ఇలాంటి విషయాల్లో మీరు తొందరపడవద్దని తెలియజేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటు కొన్ని రకాలైనటువంటి పెద్ద పెద్ద క్రైముల్లో పోలీసు వారు నాన్ కాగ్నైజబుల్, కాగ్నైజబుల్ అఫెన్స్ సంబంధించినటువంటి డిఫరెన్సెస్లో కొన్ని సందర్భాల్లో మేజిస్ట్రేట్ గారి ప్రమేయం కూడా అవసరం లేని పరిస్థితుల్లో డైరెక్ట్గా కస్టడీలో తీసుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఏదైతే 41 సంబంధించినటువంటి ప్రమేయం ఉన్నటువంటి కేసుల్లో ఏవైతే ఉన్నాయో అలాంటి కేసుల్లో స్టేషన్ బెయిల్ని అడిగేటటువంటి అవకాశాలు కూడా మీ మీద ఉంటాయి. స్టేషన్ బెయిల్ తీసుకోవచ్చు 41A ప్రకారం. లేదు స్టేషన్ బెయిల్ తీసుకునే దాంతోపాటు మీరు న్యాయవాదిని కూడా పిలిపించుకొని న్యాయవాదితో మాట్లాడుకునేటటువంటి వెసులుబాటు సెక్షన్ 41D ప్రకారం ఉంది. కనుక మీకు ఎటువంటి ఈ సంబంధిత ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మీరు భయపడకుండా పోలీసు వారికి సహకరిస్తూ ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో వారి సహాయ సహకారాలు తీసుకోవడం, వారితో మీరు ఉంటున్నటువంటి ప్రాంతంలోనే మీ యొక్క వాంగ్మూలాలు ఇవ్వడం కానీ ఇన్వెస్టిగేషన్లు జరిపించుకోవడం కానీ చేయించుకున్నట్టయితే మీకు ఎటువంటి సమస్యలు ఉండవు. అటువంటి పరిస్థితుల్లో మీరు చట్టం నుంచి ఎప్పుడు కూడా రక్షణ పొందుతూ ఉంటారని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో నమస్కారం.